Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. కుంభకోణం చుట్టూ నవగ్రహాలకి విడివిడిగా దేవాలయాలు ఉన్న సంగతి మనందరికీ తెలుసు కదండి. అది కూడా బ్రహ్మశాపం వల్ల కలిగిందని ముందుటి వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ రోజు మనం ఆ నవగ్రహాల్లో ఒకటైన చంద్రగ్రహాన్ని దర్శించుకుందామా అండి. తెంగలూరు కోవెలని పిలిచే చంద్రదేవాలయ దర్శనం వల్ల సుఖము, దీర్ఘాయుషు వస్తుందండి. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మానసిక ఒత్తిడి, దుఃఖాన్ని తగ్గించేవాడు చంద్రుడు. అందువల్ల ఈ ఆలయ దర్శనం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని నమ్ముతారు. అంతేకాదండి, సెప్టెంబర్ అక్టోబర్ నెలలో వచ్చే పురుట్టాసి, మార్చి ఏప్రిల్ నెలలో వచ్చే ఫల్గుణ నక్షత్ర సమయాల్లో చంద్రకాంతి ఇక్కడ ఉన్న ఆలయంలోని శివలింగంపై పడుతుండటం ఇక్కడ విశేషం అండి. పురాణాల ప్రకారం దక్షుడు తన 27 మంది కుమార్తెలను చంద్రుడికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ 27 మందిలో చంద్రుడికి ఇష్టమైన భార్య రోహిణి. ఇష్టమైన భార్య అవటం వల్ల తనతోనే ఎక్కువ సమయం గడపడం వల్ల మిగిలిన వాళ్ళందరికీ కోపం వచ్చి తన తండ్రికి ఫిర్యాదు చేశారు. దక్షుడు కోపించి చంద్రుడి అందం మరియు అద్భుతం ప్రతిరోజు నెమ్మది నెమ్మదిగా మాయమైపోతుందని శపించాడు. ఈ శాపం నుండి విముక్తి పొందటానికి చంద్రుడు శివుణ్ణి ఆశ్రయించి పూజించాడు. దీంతో శివుడు తన అద్భుతాన్ని, తన శక్తిని తిరిగి పొందేలా ఆశీర్వదిస్తాడనమాట. అందువల్ల చంద్రుడు రోజురోజుకి క్షీణిస్తూ చిన్నగా అయిపోయి మళ్ళీ క్రమక్రమంగా పెరుగుతూ తన మామూలు దశకు వస్తాడనమాట. అంతేకాకుండా శివుడు తన నుదుటిపై చంద్రుణ్ణి కూడా అలంకరింపజేసుకుంటాడు. చంద్రుడు ఇక్కడే తన శక్తుల్ని పొందడానికి కైలాసనాథుణ్ణి పూజించాడు. అదే అండి, శివుణ్ణి ఇక్కడ కైలాసనాథులుగా భక్తులు పూజిస్తారనమాట. అలా పూజించి తన అన్ని శక్తులను తిరిగి తెచ్చుకుంటాడనమాట. ఈ దేవాలయం శిశువులకు మొదట అన్నం పెట్టడానికి ప్రసిద్ధండి. అదే అండి అన్నప్రశ్నకి. ఈ దేవాలయాన్ని దర్శించి పూజించడం వల్ల చంద్రదోషం వల్ల కలిగే సమస్యలన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. చంద్రుడు మన మనసులను నియంత్రిస్తాడు కదండి. కాబట్టి ఈ ఆలయంలో శివుణ్ణి మరియు చంద్రుణ్ణి పూజించడం ద్వారా మానసికంగా వచ్చే సమస్యలు, చింతలు, కోపాలు వంటివి మన దరి చేరకుండా ఉంటాయని నమ్ముతారు. అంటే ఆ సమస్యల నుండి మనకు పరిష్కారం లభిస్తుందని నమ్ముతారండి. ముఖ్యంగా సోమవారం నాడు ఈ దేవాలయాన్ని దర్శించడం చాలా మంచిదని చెప్తారండి. చంద్రుడు తన భక్తులకు సంపద, ఆరోగ్యం, సంపదని అనుగ్రహిస్తాడని మరియు ఆరోగ్య సమస్యల నుండి బయటపడేస్తాడని చెప్తారండి. సోమవారం రోజు చంద్రుడికి ప్రత్యేకమైన రోజు కాబట్టి ఆ రోజు ఈ ఆలయ దర్శనం చాలా మంచిదని చెప్తారు. ఇక్కడ శివుడు కైలాసనాథర్గా పిలువబడుతూ భక్తులతో పూజింపబడుతున్నారండి. ఈ శివుడికే చంద్రుడు పూజలు చేసి తన శక్తుల్ని పొందాడని కూడా చెప్తారనమాట. ముఖ్యంగా వివాహం ఆలస్యం అవుతున్నప్పుడు, పిల్లలు పుట్టడంలో ఏమన్నా సమస్యలుండి ఆలస్యం అవుతున్నప్పుడు ఈ ఆలయాన్ని దర్శించడం వల్ల ఆ సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని భక్తులు నమ్ముతారు. పిల్లలు చురుకుగా ఉండడానికి కూడా ఈ ఆలయ దర్శనం బాగా ఉపయోగపడుతుందని చెప్తారండి. మన అందరికీ ఈ చంద్ర భగవానుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Subscribe my channel.